Hi friends, welcome to Yogambika Handlooms. ఈ వీడియోలో మనం చూసే శారీస్ ప్యూర్ కంచి కాటన్లో ఆషాఢం ఆడి సేల్లో ఉన్నటువంటి శారీస్ అండి. ఈ శారీస్ మనకి కలనేత వీవింగ్ వచ్చేసి డ్యూయల్ షేడ్ తోటి ఉన్నాయి. సో నంబరింగ్ ఇస్తున్నాము. సీరియల్ నెంబర్ వన్ అండి. సీరియల్ నెంబర్ వన్ ఇప్పుడు మనం చూసే శారీ కంచి కాటన్లోనే మనకి డిఫరెంట్ ప్యాటర్న్స్. ఈ sari long and short weaving borders అండి. ఇంకొక మోడల్ ఏమన్నా సింగిల్ సైడ్ బార్డర్, ఇంకొకటి ఏమో గ్యాప్ బార్డర్ వీవింగ్ వచ్చి, ఆ, ఇది కూడా గ్యాప్ బార్డరేనండి. ఈవెన్ బార్డర్స్, బోత్ సైడ్స్ కూడా సేమ్ లెంత్ వీవింగ్ బార్డర్స్ వచ్చిన ఆల్ టైప్ ఆఫ్ బార్డర్స్. ఇంకొకటి ఏమో ప్యూర్ కంచి కాటన్లో ముద్ద బార్డర్. నియర్లీ ఒక ఫోర్ ఫైవ్ డిజైన్స్ ఉన్నాయండి. శారీస్ అయితే అన్నీ కూడా నంబర్ ఇస్తున్నాము. సీరియల్ నెంబర్ వన్ అండి. Dark maroon and navy blue mix అయితే ఈ షేడ్ వస్తుందండి. కలనేతతోటి వీవింగ్ అయిన శారీ. షోల్డర్ పార్ట్ నేవీ బ్లూ కలర్లో సింపుల్ బార్డర్ ఉంటుంది, కడ్డీ బార్డర్. బాటమ్ బార్డర్ చూస్తే చక్కగా ఇలా గ్యాప్ బార్డర్ వీవింగ్ వస్తుందండి. కాంజీవరం ట్రెడిషనల్ బార్డర్, ఇలా పీకాక్ లైన్తో పీకాక్ షేడ్. కలర్ చాలా బాగుంది. లైన్ వీవింగ్ వస్తుంది మిడిల్ పార్ట్లో. పళ్ళు సింపుల్ లైన్స్ వస్తాయండి. Without blouse sari, eight fifty sale చేసిన మోడలు. ఆషాఢం ఆడి సేల్లో మనకి only eight hundred free shipping అండి. ఆఫర్ సేల్ వీడియో. ఎన్ని శారీస్ అయినా కానీ సేమ్ కాస్ట్ ఉంటుంది. సీరియల్ నెంబర్ టూ అండి. సీరియల్ నెంబర్ టూ మంచి dark traditional colour combinations plus light fancy colours, two types ఉన్నాయండి. షోల్డర్ పార్ట్ మెజంతా పింక్ షేడ్లో కాంట్రాస్ట్ సింపుల్ కడ్డీ border, middle all over plain. ఈ సారీ కలర్ టు కలర్ వీవింగ్ అండి, క్రాస్ కలర్ కాదు. పళ్ళు చక్కగా ఇలా గ్యాప్ బార్డర్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ పళ్ళు పళ్ళు ఇలా ఉంటుంది. ఇది బోర్డర్ అండి, గ్యాప్ బోర్డర్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. సీరియల్ నెంబర్ త్రీ అండి. Light fancy colour, serial number three. ఈ సారీ అయితే మనకి ఎలా ఉంటుందంటే శాండిల్ విత్ గ్రీన్ మిక్స్ అయితే ఈ షేడ్ వస్తుందండి. Dark sandal and green mixed colour. మంచి క్లాసీగా ఉంది శారీ. బోర్డర్స్ కూడా ఇలా small border, long and short borders ఉంటాయి. బాటమ్ గ్యాప్ బార్డర్ వీవింగ్ వస్తుంది. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. ఆషాఢం ఆడి సేల్లో only eight hundred free shipping. Serial number four. Serial number four అండి. మంచి blue and purple mixed colour అండి. కలర్ చాలా నైస్గా ఉంది. కంప్లీట్గా కాంట్రాస్ట్ డ్యూయల్ షేడ్ తోటి ఉంది శారీ అయితే. పర్పుల్ అండ్ బ్లూ, ఈ బ్లూ అండ్ పర్పుల్ మిక్స్డ్ అయితే ఈ షేడ్ వస్తుందండి. బాటమ్ బార్డర్ ఏమో మనకి చ- ఇలా designer border, shoulder part simple border, bottom lengthy border gap వస్తుంది. పళ్ళు పార్ట్.
సీరియల్ నెంబర్ ఫైవ్ అండి. కలర్ చాలా క్లాసీగా ఉంది. సీరియల్ నెంబర్ ఫైవ్ మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుందండి. ఈ శారీ కూడా cross colour, blue and purple mixed colour అండి. మిడిల్లో ఇలా డార్క్ ఉంటుంది. బోర్డర్ ఏమో చక్కగా బ్లూ షేడ్లో contrast Kanchi style weaving border, gap line వస్తుందండి ఇలా కాంట్రాస్ట్లో. పళ్ళు పార్ట్. సీరియల్ నెంబర్ సిక్స్ అండి. Serial number six deep magenta colour, మనకి ఈ pink and navy blue mixed colour అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మెజంతా షేడ్ వచ్చిందండి, deep magenta. Shoulder part simple border, bottom ఇలా లెంతీ బోర్డర్, గ్రాండ్గా ఉంటుందండి బోర్డర్ అయితే. పళ్ళు పార్ట్. సీరియల్ నెంబర్ సెవెన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. ఈ సారీ రెడిష్ పింక్ అండి. Red and pink mixed colour, మంచి బ్రైట్గా ఉంటుంది. రెడిష్ పింక్. షోల్డర్ పార్ట్ ఇలా సింపుల్ కడీ బోర్డర్ ఉంటుంది. బాటమ్ ఏమో ఇలా పర్పుల్ షేడ్లో డార్క్ షేడ్. పళ్ళు డార్క్ ట్రెడిషనల్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మనకి కాంజీవరం పట్టు శారీస్లో వస్తుందండి ఈ shade. Serial number eight. Serial number eight number అయితే ఖచ్చితంగా మెన్షన్ చేయండి. కలర్స్ అన్నీ కూడా క్రాస్ కలర్స్ కదా, చాలా నైస్గా ఉన్నాయి. మీకు ఎగ్జాక్ట్ కలర్ కావాలంటే నంబర్ మెయిన్ అండి. సీరియల్ నెంబర్ ఎయిట్ ఈ శారీ చూసారు కదా, మంచి sea green and red maroon colour అండి. Sea green and maroon colour mix అయితే ఈ షేడ్ వస్తుంది. శారీ కంప్లీట్గా డ్యూయల్ షేడ్ తోటి ఉంది. బాటమ్ బోర్డర్ అయితే ఇలా చక్కగా డిజైనర్ బోర్డర్, మంచి ట్రెడిషనల్ లుక్ ఉన్నాయండి శారీస్. ఇదిగోండి ఈ కలర్, ఈ సీ గ్రీన్ కలర్ ఉంది కదా, ఈ sea green colour and maroon colour mix అయితే శారీ ఈ షేడ్ వస్తుందండి. బోర్డర్ చాలా బాగుంది. పళ్ళు ఇలా లైన్స్ వస్తాయి. సీరియల్ నెంబర్ నైన్ అండి. పర్పుల్ షేడ్, కలర్ బాగుందండి. ఏ శారీకి ఆ శారీని శారీస్ డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా నైస్గా ఉన్నాయండి. సెలెక్ట్ చేసుకోవడం కూడా కష్టం, ఎలా ఉన్నాయి. సీరియల్ నెంబర్ నైన్ మంచి పర్పుల్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. పర్పుల్ కలర్ శారీకి మెజంతా షేడ్లో బోర్డర్స్ వీవింగ్ వచ్చాయి. మిడిల్లో ప్లెయిన్ ఉంటుంది. పళ్ళు పార్ట్ ఏమో ఇలా లైన్స్ వీవింగ్ వచ్చాయి. సీరియల్ నెంబర్ టెన్ అండి. సీరియల్ నెంబర్ టెన్ ఈ సారీ కలర్ ఏంటంటే మనకి లెమనిష్ గ్రీన్ కలర్ ఉంటుంది కదండి. లెమనిష్ గ్రీన్ కలర్ అంటే మనకి మెంతెల్లో షేడ్, మెంతెల్లో షేడ్ అండ్ స్నఫ్ మిక్స్ అయితే ఈ షేడ్ వస్తుందండి శారీ. బోర్డర్ అయితే చాలా హైలైట్గా ఉంది. మంచి ట్రెడిషనల్ బోర్డర్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. జరీ లైన్స్ వీవింగ్ వచ్చాయి పళ్ళులు. సీరియల్ నెంబర్ లెవెన్ అండి. Serial number eleven grey colour, మంచి క్లాసిక్ కలర్ అండి. Black colour borders.
మిడిల్ పార్ట్లో ఇలా క్రాస్ కలర్ వీవింగ్ వస్తుంది. ఈ సారీ కలర్ ఏంటంటే black and cream, black and white mix అయితే ఈ షేడ్ వస్తుందండి, ash grey colour. Bottom border ఏమో డార్క్ గ్రీన్ కలర్ అండి. ఇది బ్లాక్ కూడా కాదు, థిక్ గ్రీన్, నల్లపచ్చ కలర్ బోర్డర్. కలర్ చాలా నైస్గా ఉంది. పళ్ళు పార్ట్. సీరియల్ నెంబర్ ట్వెల్వ్ అండి, light sea green colour. Serial number twelve, light sea green colour sari. Shoulder part ఇలా స్మాల్ బోర్డర్ ఉంటుంది, bottom lengthy border. Light fancy colour like చేసే వారికి కలర్ అండి. ఈ సారీ కలర్ టు కలర్ అండి, క్రాస్ కలర్ కాదు, కలర్ టు కలర్ వీవింగ్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. సీరియల్ నెంబర్ థర్టీన్ అండి, వన్ త్రీ థర్టీన్. కలర్ చాలా బాగుందండి. Mehndi green and magenta pink mix అయితే ఈ షేడ్ వస్తుందండి. శారీ కలర్ అయితే మనకి కంప్లీట్గా కాంట్రాస్ట్ కలర్స్ రెండు కూడా. సో మనకి చాలా డిఫరెంట్గా ఉంది షేడ్. మూవ్ అవుతుంటే డ్యూయల్ షేడ్ కనిపిస్తుందండి శారీ అయితే. ఇలా మంచి mehndi green and mehndi green and magenta pink mix అయితే ఈ షేడ్ వస్తుందండి. కలర్ చాలా నైస్గా ఉంది. పళ్ళు షోల్డర్ పార్ట్ ఇలా కడీ బార్డర్ ఉంటుంది. బాటమ్ చక్కగా లెంతీ బార్డర్ వీవింగ్ వస్తుందండి. పళ్ళు పార్ట్ ఇలా లైన్స్ వీవింగ్ ఉంటాయి. సీరియల్ నెంబర్ ఫోర్టీన్ అండి, వన్ ఫోర్ ఫోర్టీన్. కలర్ చాలా బాగుందండి. Dark mustard yellow and red mix అయితే ఈ షేడ్ వస్తుందండి శారీ. మిడిల్ కలనేత, షోల్డర్ పార్ట్ బార్డర్ ఇలా కడీ బార్డర్ ఉంటుంది మెరూన్ షేడ్లో. బాటమ్ చక్కగా డిజైనర్ బార్డర్ అండి, traditional colour green colour line వచ్చేసి మిడిల్ పార్ట్లో ముద్ద బార్డర్ ఉంటుంది. శారీకి పళ్ళు పార్ట్ ఇలా. సీరియల్ నెంబర్ ఫిఫ్టీన్ అండి, one five fifteen. Dark peacock blue అండి, బాగుంది కలర్ అయితే. కలర్స్ అయితే చాలా నైస్గా ఉన్నాయండి. మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా కలనేత వీవింగ్ ఉంటుంది. బార్డర్ ఏమో చక్కగా long and short weaving borders. Shoulder part only plain khadi border ఉంటుందండి ఈ మోడల్ శారీస్కి. బాటమ్ బార్డర్ ఏమో చక్కగా డిజైనర్ బార్డర్ ఉండి మిడిల్ పార్ట్లో కాంట్రాస్ట్ కలర్ ఒక లైన్ వీవింగ్ వస్తుంది. పళ్ళు పార్ట్ ఇలా. సీరియల్ నెంబర్ సిక్స్టీన్ అండి, వన్ సిక్స్ సిక్స్టీన్. కలర్ చూసారు కదా, మనకి చూడడానికి అయితే ఇది స్నఫ్ షేడ్ ఉందండి. శారీ కలర్స్ ఏంటంటే డార్క్ గ్రీన్ అండి, నల్లపచ్చ కలర్ అంటాం కదా, ఆ shade and magenta pink mix అయితే శారీ ఈ షేడ్ వస్తుందండి. కంప్లీట్గా డ్యూయల్ షేడ్. చూడగానే మనకి షేడ్ ఏమనిపిస్తుంది అంటే స్నఫ్ కలర్ అనిపిస్తుంది. డార్క్ గ్రీన్, నల్లపచ్చ గ్రీన్ అండ్ మెజంతా పింక్, ఈ పింక్ మిక్స్ అయితే ఈ షేడ్ వస్తుందండి శారీ. బోర్డర్ కూడా చక్కగా డిజైనర్ బోర్డర్, కంచి స్టైల్. పళ్ళు పార్ట్లో ఇలా సింపుల్ లైన్స్ వీవింగ్ వస్తాయి. సీరియల్ నెంబర్ ఎయిటీన్ అండి, వన్ ఎయిట్ ఎయిటీన్. కలర్ మనకి కుంకుమ రెడ్ కలర్ బాగుందండి, మెరూన్ రెడ్ షేడ్ చాలా నైస్గా ఉంది కలర్ అయితే. షోల్డర్ పార్ట్ ఇలా సింపుల్ బోర్డర్, బాటమ్ చక్కగా కంచి స్టైల్ వీవింగ్ లెంతీ బోర్డర్ ఉంటుంది. పళ్ళు పార్ట్. సీరియల్ నెంబర్ నైన్టీన్ అండి, వన్ నైన్ నైన్టీన్.
డార్క్ మెంత్ ఎల్లో కలర్ అండి. మెంత్ మెంత్ కలర్, డీప్ మెంత్ ఎల్లో. శారీకి simple green colour border, bottom చక్కగా లెంతీ బోర్డర్ వీవింగ్ వస్తుంది ఇలా గ్రీన్ షేడ్లో. పర్పుల్ కలర్ ఒక లైన్ వచ్చిందండి మిడిల్ పార్ట్లో. పళ్ళు పార్ట్. సీరియల్ నెంబర్ ట్వంటీ అండి. Serial number twenty. ఈ శారీ కలర్ ఏంటంటే మనకి light sea green and blue mixed colour అండి. అంటే మనకి శారీ సెల్ఫ్ కలర్, అంటే లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్తో కలనేత వీవింగ్, కాంట్రాస్ట్ కలర్స్ కాకుండా. సో మంచి క్లాసీగా ఉంటుంది, ఎక్కువ కాంట్రాస్ట్ అనిపించదు. Shoulder part simple border, bottom ఇలా లెంతీ బోర్డర్. బ్లౌజ్ పళ్ళు పార్ట్ ఏమో ఇలా లైన్స్ ఉంటాయి. సీరియల్ నెంబర్ ట్వంటీ వన్ అండి. సీరియల్ నెంబర్ ట్వంటీ వన్ మంచి ఎల్లో అండి, డీప్ ఎల్లో, మ్యాంగో ఎల్లో మీద ఇంకా థిక్ కలర్. ఈ sari colour to colour weaving అండి, కలనేత లేకుండా. షోల్డర్ పార్ట్ ఏమో గ్రీన్ షేడ్లో కాంట్రాస్ట్ బోర్డర్, బాటమ్ ఇలా లెంతీ బోర్డర్ వస్తుంది. శారీకి పళ్ళు సింపుల్ లైన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. ఆషాఢం ఆడి సేల్లో only eight hundred free shipping. Offer sale కదండి, ఎన్ని శారీస్ అయినా కానీ సేమ్ కాస్ట్ ఉంటుంది. ఇప్పటి వరకు మనం సింగిల్ సైడ్ బోర్డర్ కాన్సెప్ట్ చూసాం కదండి, లాంగ్ అండ్ షార్ట్ బోర్డర్స్. ఈ శారీస్ ఏమో ఈవెన్ బోర్డర్స్ వస్తాయండి. ఇందులో కూడా మనకి మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సీరియల్ నెంబర్ ట్వంటీ టూ అండి. సీరియల్ నెంబర్ ట్వంటీ టూ మంచి navy blue colour sari. Middle పార్ట్లో డిజైన్ ఎలా వీవింగ్ వస్తుందండి, సారీ మిడిల్ పార్ట్ ప్లెయిన్ ఉంటుందండి. బోర్డర్స్ ఏమో ఇలా ఈవెన్ బోర్డర్స్ వీవింగ్ వస్తాయి. గ్యాప్ బోర్డర్ కాన్సెప్ట్ అండి. మనకి చూస్తే డిజైన్ అనేది చక్కగా గ్యాప్ బోర్డర్ చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. మనకి షోల్డర్ పార్ట్ ఇంత బోర్డర్ ఉన్నా కానీ వేర్ చేస్తే ఏంటంటే మీకు ముద్ద బోర్డర్ అయితే కొంచెం షోల్డర్ పార్ట్ హార్డ్ అనిపిస్తుంది, కానీ గ్యాప్ బోర్డర్ కాబట్టి చాలా సాఫ్ట్గా పల్చగా బాగుందండి. థిక్ థిక్నెస్ లేదు, చాలా నైస్గా క్లాసీగా ఉంటుంది. షోల్డర్ పార్ట్ ఇంత బోర్డర్ ఉన్నా కానీ ఏం ప్రాబ్లం లేదండి, రఫ్గా అట్లా ఉండదు గ్యాప్ బోర్డర్ వీవింగ్ ఉండడం వలన. పళ్ళులో ఇలా సింపుల్ లైన్స్ వస్తాయి. వితౌట్ బ్లౌజ్ శారీ అండి. ఆషాఢం ఆడి సెల్లో only eight hundred free shipping. గ్రీన్లో మంచి గ్రీన్ అండి, చాలా రేర్గా వస్తుంది ఈ గ్రీన్ షేడ్ అయితే, మంచి green colour. Serial number twenty three అండి. సీరియల్ నెంబర్ ట్వంటీ త్రీ మంచి ట్రెడిషనల్ గ్రీన్ అండి, చాలా నైస్గా ఉంది. బోర్డర్స్ ఇలా ఈవెన్ బోర్డర్స్ ఉన్నాయి, lengthy borders, gap border weaving. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. సీరియల్ నెంబర్ ట్వంటీ ఫోర్ అండి. Serial number twenty four colour అయితే మనకి blue and sea green mixed colour అండి. So sari light and dark matching mixed అవ్వడం వలన చాలా నైస్గా ఉంది. ఈ సారీస్ కూడా మనకి బోర్డర్ గ్యాప్ బోర్డర్ అనేది సింగిల్ కలర్ మీద ఇలా గ్యాప్ బోర్డర్ వస్తే అంత లుక్ ఉండేది కాదు. బోర్డర్ పార్ట్ చక్కగా మల్టీ కలర్ కాంబినేషన్లో వీవింగ్ రావడం వలన చాలా నైస్ లుక్ ఉన్నాయండి శారీస్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. సీరియల్ నెంబర్ ట్వంటీ ఫైవ్ అండి. Serial number twenty five colour చూసారు కదండి, ఈ సారీ ఏంటంటే dark sandal and green mix అయితే ఈ షేడ్ వస్తుందండి. సారీ కూడా మనకి డ్యూయల్ షేడ్ తోటి ఉంది. మీరు చూస్తే sandal and green mixed colour. Borders ఇలా ఈవెన్ బోర్డర్స్, కాంజీవరం స్టైల్ వీవింగ్ ఉంటాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ సారీస్ అండి. ఆషాడం ఆడి సేల్లో only eight hundred free shipping. Twenty six అండి, serial number twenty six. Colour చాలా నైస్గా ఉంది. మంచి స్నఫ్ కలర్ సారీ అండి. Colour to colour weaving, cross colour ఏం లేదండి, సెల్ఫ్ కలర్ వీవింగ్. బోర్డర్స్ చక్కగా డార్క్ గ్రీన్ కలర్లో ఈవెన్ బోర్డర్స్ వచ్చాయండి. Traditional border, Kanjeevaram gap border. పళ్ళు పార్ట్ ఏమో ఇలా ఉంటుంది. సీరియల్ నెంబర్ ట్వంటీ సెవెన్ అండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ సెలెక్ట్ చేసుకోవడం చాలా కష్టం ఉంటుందండి. కలర్స్ అలా ఉన్నాయి. Serial number twenty seven purple colour అండి. పర్పుల్ కాదండి, బ్రింజాల్ కలర్, వంకాయ కలర్ అంటాం కదా, బ్రింజాల్ కలర్. బోర్డర్స్ ఇలా కాంట్రాస్ట్లో సీ గ్రీన్ కలర్లో ఈవెన్ బోర్డర్స్ ఉన్నాయి. కాంజీవరం స్టైల్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. సీరియల్ నెంబర్ ట్వంటీ ఎయిట్ అండి. Serial number twenty eight colour చాలా నైస్గా ఉందండి. డార్క్ మెంతెల్లో కలర్ శారీకి మంచి మెజంతా పింక్ కలర్, అంటే ఈ బోర్డర్ కలర్, ఈ బోర్డర్ కలర్ అండ్ ఈ మెంతెల్లో కలర్, ఈ బోర్డర్ కలర్ మెంతెల్లో కలర్ మిక్స్ అయితే ఈ షేడ్ వస్తుందండి. శారీ అయితే మనకి పట్టు శారీస్లో వచ్చే షైనీగా ఉంది కలర్ కాంబినేషన్ మ్యాచింగ్. బోర్డర్స్ ఏమో చక్కగా ఇలా two shades multi colour combination, magenta and purple colour కాంబినేషన్లో వీవింగ్ బోర్డర్స్ వచ్చాయి. ఈవెన్ బోర్డర్స్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. సీరియల్ నెంబర్ ట్వంటీ నైన్ అండి. Serial number twenty nine sari అయితే మనకి మంచిగా శాండిల్, డార్క్ శాండిల్ కలర్, అంటే wheat colour and snuff mix అయితే ఈ షేడ్ వస్తుందండి. Wheat and snuff mixed colour. మిడిల్లో క్రాస్ కలర్ మనకి క్లియర్గా అర్థమవుతుంది. బోర్డర్స్ అయితే మంచి థిక్ కలర్లో deep magenta and navy blue colour కాంబినేషన్లో డబుల్ కలర్ తోటి వీవింగ్ వచ్చిన కాంజీవరం గ్యాప్ బోర్డర్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. సీరియల్ నెంబర్ థర్టీ అండి. సీరియల్ నెంబర్ థర్టీ కలర్ అయితే చాలా నైస్గా ఉంది. Mango yellow and red mixed colour అండి. ఈ శారీకి మీరు చూస్తే బోర్డరు త్రీ షేడ్స్ తోటి వీవింగ్ వచ్చిందండి. టూ షేడ్స్ అయితే కొన్ని ఉన్నాయి, ఈ శారీకి అయితే త్రీ షేడ్స్ వచ్చాయండి. చాలా నైస్గా ఉంది. మిడిల్ ఇలా కలనేత వీవింగ్ రావడం వల్ల శారీ షైనీగా బాగుంటుంది. చాలా లీస్ట్ ప్రైస్ అండి బయట మార్కెట్తో కంపేర్ చేసుకుంటే. బయట మార్కెట్లో నియర్లీ థౌజండ్ అబోవ్ సేల్ చేస్తున్నారు ఈ శారీస్. మన దగ్గర only eight fifty free shipping. అది కూడా ఈరోజు ఆషాఢం ఆడి సేల్లో ఓన్లీ వన్ డే సేల్ అండి. Eight hundred free shipping. ఎన్ని శారీస్ అయినా సేమ్ కాస్ట్ ఉంటుంది. బోర్డర్ అయితే మనకి magenta, purple, green three shades తోటి చక్కగా కాంజీవరం వీవింగ్ బోర్డర్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. సీరియల్ నెంబర్ థర్టీ వన్ అండి. Serial number thirty one colour చూసారు కదండి. లైట్ కనకాంబరం అండ్ పర్పుల్ షేడ్ మిక్స్ అయితే ఈ షేడ్ వస్తుందండి. మంచి క్లాసిక్ కలర్. చూడగానే మనకి డీప్ ఆనియన్ పింక్ షేడ్ అనిపిస్తుంది. థిక్ కలర్ వీవింగ్ వచ్చిన శారీ అండి. బోర్డర్స్ కూడా చక్కగా టూ షేడ్స్ తోటి gap border, even borders, lengthy borders ఉన్నాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. సీరియల్ నెంబర్ థర్టీ టూ అండి. సీరియల్ నెంబర్ థర్టీ టూ మంచి రామా గ్రీన్ కలర్ శారీ. బోర్డర్ పార్ట్ చక్కగా గ్యాప్ బోర్డర్ అనేది ఇలా వీవింగ్ వస్తుంది. చాలా నైస్గా ఉందండి. మంచి ట్రెడిషనల్ డిజైన్. మనకి మీరు చూస్తే ప్యాటర్న్ కూడా సింగిల్ డిజైన్ కాదండి. ఈ కలర్లో ఒక ప్యాటర్న్, ఇది ఒక ప్యాటర్న్, అలా త్రీ ప్యాటర్న్స్ ఉన్నాయి. శారీ బాడీకి బార్డర్కి మిడిల్ పార్ట్లో ఇలా టెంపుల్ వీవింగ్, కంప్లీట్గా ఫోర్ ప్యాటర్న్స్ తోటి వీవింగ్ వచ్చిన బార్డర్స్. పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక పింక్లో ఇది ఒక డిఫరెంట్ పింక్ అండి. Serial number thirty three serial number thirty three పింక్లో ఇది ఒక డిఫరెంట్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. ఈ సారీ బోర్డర్ చూస్తే మనం గంగా జమున స్టైల్ వీవింగ్ బోర్డర్స్ అండి. మిడిల్ పార్ట్లో డిజైన్ అంటే మనకి ఈ షేడ్స్ రివర్స్ అయ్యి ఇందులో ఉంటాయండి. అంటే ఈ బోర్డర్ ఎడ్జ్న వచ్చిన పర్పుల్ ఇవి, ఇది ఒక షేడ్. అట్లా మనకి గంగా జమున స్టైల్ వీవింగ్ బోర్డర్స్. పళ్ళు పార్ట్ ఏమో ఇలా ఉంటుంది. సీరియల్ నెంబర్ థర్టీ ఫోర్ అండి. గంగా జమున స్టైల్ బోర్డర్స్ అండి. చాలా నైస్గా ఉన్నాయి. Serial number thirty four thirty four అండి. Navy blue colour, deep navy blue colour శారీకి ఇలా గంగా జమున style weaving borders, even borders ఉన్నాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. సీరియల్ నెంబర్ థర్టీ ఫైవ్ అండి. Serial number thirty five wine colour అండి. చాలా నైస్గా ఉంది కలర్ అయితే. మిడిల్లో ఇలా ప్లెయిన్ ఉంటుంది. బోర్డర్స్ ఏమో ఇలా గంగా జమున స్టైల్ వీవింగ్ బోర్డర్స్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. సీరియల్ నెంబర్ థర్టీ సిక్స్ అండి. Serial number thirty six colour చాలా బాగుందండి. మంచి పీకాక్ బ్లూ షేడ్. బోర్డర్స్ ఏమో ఇలా మెజంతా పింక్ కలర్లో కంచి స్టైల్ వీవింగ్ బోర్డర్స్ వచ్చాయండి. చాలా నైస్గా ఉంది కలర్ అయితే. మంచి ట్రెడిషనల్ కలర్. పళ్ళు part. Serial number thirty seven అండి. సీరియల్ నెంబర్ థర్టీ సెవెన్ మంచిగా కలర్ అయితే మనకి చాక్లెట్ బ్రౌన్ కలర్ అండి. చాలా నైస్గా ఉంది. బోర్డర్స్ ఏమో ఇలా గంగా జమున స్టైల్ వీవింగ్ కాంట్రాస్ట్ బోర్డర్స్ వచ్చాయి. డిజైన్ చాలా నైస్గా ఉందండి. పళ్ళు part. Serial number thirty eight అండి. Thirty eight red and మెంతెల్లో colour కలనేత weaving వచ్చిన సారీ. బోర్డర్స్ ఇలా గంగా జమున స్టైల్ వీవింగ్ కాంట్రాస్ట్ బోర్డర్స్ ఉన్నాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంది. మంచి గ్రీన్ అండి. గ్రీన్ అంటే గ్రీనే, చాలా traditional colour plus rare colour కూడానండి. ఈ కలర్ ఆల్రెడీ ఈ కలర్ మ్యాచింగ్లో వేరే బార్డర్ డిజైన్ చూసాం మనము. సీరియల్ నెంబర్ థర్టీ నైన్ అండి. Serial number thirty nine మంచిగా ఉందండి గ్రీన్ కలర్. బోర్డర్స్ ఏమో ఇలా కంచి స్టైల్ వీవింగ్ బోర్డర్స్ వచ్చాయి గంగా జమునా స్టైల్లో. పళ్ళు పార్ట్. సీరియల్ నెంబర్ ఫార్టీ అండి. Serial number forty maroon red colour అండి. మెరూన్ రెడ్ కలర్ శారీకి ఇలా బోర్డర్స్ గంగా జమునా స్టైల్ కాన్సెప్ట్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. సీరియల్ నెంబర్ ఫార్టీ వన్ అండి. సీరియల్ నెంబర్ ఫార్టీ వన్ మంచిగా ఎల్లో అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో వీవింగ్ వచ్చిన శారీ అండి. క్రాస్ కలర్ బోర్డర్స్ ఏమో ఇలా గంగా జమునా స్టైల్ వీవింగ్ బోర్డర్స్ ఉన్నాయి. కంచి స్టైల్లో గ్యాప్ బోర్డర్ వీవింగ్ అండి. మనకి గ్యాప్ బోర్డర్ బోర్డర్ ఉండడం వలన థిక్నెస్ అనిపించదండి. ఎందుకంటే మనకి ముద్ద బోర్డర్ అయితే షోల్డర్ పార్ట్ బోర్డర్ హార్డ్ అనిపిస్తుంది, కానీ ఇలా గ్యాప్ బోర్డర్ అవడం వలన అంత స్టిఫ్ అనేది ఉండదు, చాలా థిక్గా కూడా ఉండదు, చాలా బాగుంటుంది. పళ్ళు పార్ట్ ఇలా. శారీ కాస్ట్ ఆషాడం ఆడి సెల్లో only eight hundred free shipping. Serial number forty two అండి. ఫార్టీ టూ ఈ సారీ కలనేత వీవింగ్ వస్తుందండి. Ruby pink and maroon mixed colour. Shoulder part ఇలా సింపుల్ ప్లెయిన్ కడీ బార్డర్ ఉంటుందండి. బాటమ్ బార్డర్ చూస్తే ఇలా డబల్ డిజైన్, ఒక హాఫ్ ఏమో ఇలా కాంజీవరం ట్రెడిషనల్ బార్డర్ ఉంటుంది, ఇంకొక హాఫ్ ఏమో థ్రెడ్ తోటి టెంపుల్ వీవింగ్. అట్లా మనకి టూ ప్యాటర్న్స్ తోటి టూ షేడ్స్ తోటి వస్తాయి. షేడ్స్ చేంజ్ అవుతాయి, సో డిజైన్ చేంజ్ అవుతుంది. ఇలా డిజైన్ డబల్ డిజైన్ వచ్చిన బోర్డర్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ సారీ కాస్ట్ కూడా మనకి ఆషాఢం ఆడి సేల్లో only eight hundred free shipping. Serial number forty three అండి. ఈ sari dark green and pink mixed colour. ఈ గ్రీన్ అండ్ పింక్ మిక్స్ అయితే ఈ షేడ్ వస్తుందండి. కంప్లీట్గా కాంట్రాస్ట్ కలర్స్. శారీ మంచి డ్యూయల్ షేడ్ తోటి కనిపిస్తుంది. బాటమ్ బోర్డర్ ఏమో ఇలా డబల్ డిజైన్ వచ్చినటువంటి లెంతీ బోర్డర్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. సీరియల్ నెంబర్ ఫార్టీ ఫోర్ అండి. ఈ శారీ కూడా కలనేత వీవింగ్ వచ్చిన శారీ అండి. Serial number forty four shoulder part ఇలా బ్లూ షేడ్లో కాంట్రాస్ట్ ఉంటుందండి. శారీ ఈ బ్లూ అండ్ గ్రీన్ మిక్స్ అయితే ఈ షేడ్ వస్తుందండి. మనకి blue and green mixed colour middle పార్ట్లో, బాటమ్ బార్డర్ చక్కగా బ్లూ షేడ్లో temple weaving, Kanjeevaram two types borders ఉంటాయి. పళ్ళు పార్ట్ ఏమో గ్రీన్ అండ్ ఈ బ్లూ మిక్స్డ్ కలర్ ఇలా ఉంటుంది sari. Serial number forty five అండి. Forty five blue colour sari, మంచిగా ఆనంద బ్లూ అండి. ఆనంద బ్లూ మీద మంచి థిక్ కలర్, రత్నావళి కలర్ అంటాము. బోర్డర్ అయితే ఇలా డిజైన్ వీవింగ్ వస్తుంది, లెంతీ బోర్డర్. షోల్డర్ పార్ట్ ఒక సింపుల్ కడ్డీ బోర్డర్ ప్లెయిన్ ఉంటుంది, బాటమ్ లెంతీ బోర్డర్, పళ్ళు పార్ట్ ఇలా. ఈ సారీ బ్లాక్ అండ్ గ్రీన్లో డీప్ గ్రీన్ అండి, అంటే నల్లపచ్చ colour and black mixed colour. Black అయితే ఉంటుందండి. మిడిల్ ప్లెయిన్ బోర్డర్స్ ఇలా మెరూన్ షేడ్లో సింపుల్ బోర్డర్ అండి. Serial number forty six serial number forty six అండి. బోర్డర్ చక్కగా maroon and temple weaving border ఉంటుంది. పళ్ళు పార్ట్ ఇలా లైన్స్ ఉంటాయి. సీరియల్ నెంబర్ ఫార్టీ సెవెన్ అండి. Serial number forty seven మంచి పీకాక్ గ్రీన్ షేడ్ అండి. శారీ కలర్ అయితే మనకి చక్కగా Lux green and navy blue mixed colour అండి. షోల్డర్ పార్ట్ ఇలా నేవీ బ్లూ కలర్లో స్మాల్ సింపుల్ బోర్డర్, బాటమ్ ఇలా డబల్ డిజైన్ వీవింగ్ వచ్చిన బోర్డర్ అండి. మంచి పికాక్ గ్రీన్ షేడ్, బాగుంది కలర్. పళ్ళు part. Serial number forty eight అండి. Serial number forty eight colour అయితే మనకి blue and yellow mixed colour అండి. చూడగానే మనకి ఎల్లో షేడే హైలైట్ అవుతుంది కానీ బ్లూ అనేది కనిపించట్లేదు. బ్లూ అండ్ ఎల్లో మిక్స్ అయితే ఈ షేడ్ వస్తుందండి. కంప్లీట్ కాంట్రాస్ట్ కలర్స్ కాబట్టి శారీ అనేది డ్యూయల్ షేడ్తో కనిపిస్తుంది. షోల్డర్ పార్ట్ ఇలా సింపుల్ బార్డర్ ఉంటుంది, ప్లెయిన్ కడ్డీ బార్డర్, బాటమ్ ఇలా లెంతీ బార్డర్, పళ్ళు పార్ట్. ఇప్పటి వరకు మనం చూసిన శారీస్ అన్నీ కూడా ఎయిట్ ఫిఫ్టీ రేంజ్ శారీస్ అండి. ఆషాడం ఆడి సేల్లో only eight hundred free shipping అండి. ఆఫర్ సేల్ కాబట్టి ఎన్ని శారీస్ అయినా కానీ సేమ్ కాస్ట్ ఉంటుంది. సీరియల్ నెంబర్ ఫార్టీ నైన్ అండి. Serial number forty nine. ఈ శారీస్ మనకి కంచి వీవింగ్ బోర్డర్ అండి. Pure cotton one twenty count వస్తుంది శారీ. ప్యూర్ కాటన్ ఉంటుందండి. కాకపోతే మనకి డిజైన్ చూస్తే నారాయణపేట కాటన్ శారీస్ కాన్సెప్ట్ అండి. ఓన్లీ బోర్డర్ డిజైన్ ప్యాటర్న్ మాత్రమే ఆ కాన్సెప్ట్. శారీస్ అయితే ప్యూర్ కంచి కాటన్లో ఆ మోడల్ డిజైన్ బోర్డర్ అండి. షోల్డర్ పార్ట్ ఎలిఫెంట్స్ తోటి ఇలా చిన్న బుటాస్ వస్తాయి. ఎలిఫెంట్ డిజైన్ వచ్చిన బోర్డర్ చాలా నైస్గా ఉందండి. ఎలిఫెంట్స్ సారీ పీకాక్ బుటానండి ఇది. పీకాక్ బుటా వీవింగ్ వస్తుంది షోల్డర్ పార్ట్. మిడిల్లో కలనేత స్నఫ్ అండ్ ఈసారి కలనేత వీవింగ్ వస్తుందండి. Snuff and rust mixed colour. Shoulder part simple border, bottom అయితే ఇలా పికాక్స్ తోటి ఎలిఫెంట్స్ తోటి లైన్స్ వీవింగ్ వస్తాయి. ఈ బోర్డర్ అయితే మనకి ట్వెల్వ్ ఇంచెస్ బోర్డర్ అండి. Twelve inches border, bottom border. పళ్ళు పార్టీల లైన్స్ వీవింగ్ ఉంటాయి. ఈ సారీ కాస్ట్ మనకి ఆషాఢం ఆడి సేల్లో ఎయిట్ నైంటీ నైన్ సేల్ చేసిన మోడల్ అండి. ఆఫర్ సేల్లో only eight fifty free shipping. ఎన్ని శారీస్ అయినా కానీ సేమ్ కాస్ట్ ఉంటుంది. సీరియల్ నెంబర్ ఫిఫ్టీ అండి. Five zero fifty. Colour చాలా నైస్గా ఉందండి. నెమలి కంఠం గ్రీన్ అంటాం కదా, ఆ shade peacock green. Shoulder part ఏమో ఈ సారీకి ఎలిఫెంట్ బుటాస్ వచ్చాయండి. ఫస్ట్ చూసిన సారీకి పీకాక్ బుటాసు, shoulder part border elephant butas weaving ఉన్నాయి. బాటమ్ అయితే చక్కగా మనకి ట్వెల్వ్ ఇంచెస్ లెంత్ బోర్డర్, ముద్ద బోర్డర్ వీవింగ్ వస్తుందండి. Pure cotton saris, Kanjeevaram concept. పళ్ళు part. Serial number fifty one అండి. Serial number fifty one colour చాలా నైస్గా ఉంది. మిడిల్లో డిజైన్ చూస్తే మనకి ఇలా కలనేత వీవింగ్ వచ్చిన శారీ అండి. మంచి green and red mixed colour అండి. శారీ కంప్లీట్గా కాంట్రాస్ట్ కలర్స్ మిక్స్ అయ్యాయి కాబట్టి షైనీగా ఉంటుంది డ్యూయల్ షేడ్ తోటి. మంచి green and red mixed colour. Shoulder part ఏమో సింపుల్ బోర్డర్ అండి. ఈ బోర్డర్లో ఎలిఫెంట్ బుటాస్ వచ్చాయి. బాటమ్ ఏమో twelve inches length border weaving ఉంటుంది రిచ్గా. పళ్ళు పార్ట్ ఇలా లైన్స్ వీవింగ్ వచ్చాయి, జరీ lines. Serial number fifty two అండి. Five two fifty two colour మనకి బ్లూ, సీ బ్లూ కలర్ అండి. ఆ, అంటే మనకి Lux green colour and maroon red colour mix అయితే ఈ షేడ్ వస్తుందండి. Sari contrast colour combination dual shade తోటి ఉంటుంది. ఆ, మంచి Lux green and maroon colour mixed colour అండి శారీ. షోల్డర్ పార్ట్ ఎలిఫెంట్ బుటాస్ వచ్చాయి, సింపుల్ బార్డర్. బాటమ్ ఇలా ట్వెల్వ్ ఇంచెస్ లెంత్ బార్డర్ ఉంటుంది. పళ్ళు పార్ట్లో ఇలా జరీ లైన్స్ వీవింగ్ వస్తాయి. సీరియల్ నెంబర్ ఫిఫ్టీ త్రీ అండి. సీరియల్ నెంబర్ ఫిఫ్టీ త్రీ మంచి మెరూన్ రెడ్ కలర్ శారీ అండి. పీకాక్ బ్లూ షేడ్లో బోర్డర్స్ వీవింగ్ వచ్చాయి. బాటమ్ బోర్డర్ చక్కగా, సారీ, షోల్డర్ పార్ట్ ఎలిఫెంట్ బుటాస్ వచ్చాయండి. కంచి బోర్డర్ మిడిల్ అంతా మెరూన్. బాటంలో మనకి twelve inches length border weaving వస్తుందండి. మిడిల్లోనేమో మెరూన్ కలర్. షోల్డర్ పార్ట్ ఇలా ఎలిఫెంట్ బుటాస్ డిజైన్ వచ్చిన వీవింగ్ బోర్డర్ అండి. పళ్ళు పార్ట్ ఏమో ఇలా లైన్స్ ఉంటాయి. ఇవి మనకి ప్యూర్ కంచి కాటన్లో ట్వెల్వ్ ఇంచెస్ లెంత్ బోర్డర్ వచ్చిన శారీస్ అండి. శారీ కాస్ట్ ఆషాఢం ఆడి సేల్లో only eight fifty free shipping. ఎన్ని saris eight ninety nine sale చేసిన మోడల్ అండి. ఆషాఢం ఆడి సేల్లో ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఎన్ని శారీస్ అయినా కానీ సేమ్ కాస్ట్ ఉంటుంది.